నమస్తే అండి. ఈ వీడియోలో ఉగాది ఎప్పుడు జరుపుకోవాలి, నూతన సంవత్సరం యొక్క పేరు, అలాగే పాడ్యమి తిథి ప్రారంభం మరియు ముగింపు, వీటన్నింటినీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తారీఖు ఆదివారం ఉగాది జరుపుకుంటారు. ఈ నూతన తెలుగు సంవత్సరం పేరు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్ల పాడ్యమి తిథి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఐదు గంటల నుండి మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు ఈ పాడ్యమి తిథి ఉంటుంది. ఈరోజు నక్షత్రం రేవతి నక్షత్రం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి అశ్వని నక్షత్రం. ఆదివారం రోజున ఉగాది జరుపుకుంటున్నాం కాబట్టి ఈ సంవత్సరం సూర్యుడు అధిపతిగా ఉంటారు. సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించి పూజించుకోవటం చాలా మంచిది. ఈ ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరమంతా అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.